Hello,
sir నమస్కారం, congratulation sir.
thank you sir, thank you.
Sir ఆయన సార్ రాత్రి బోర్ వేసినట్టుంది కదా సార్?
వేసినామండి.
ఎంత వచ్చినాయి సార్ వాటరు?
2.5 ఇంచులు వచ్చినాయి.
Okay, thank you. ఏ డెప్త్లో వచ్చినాయి సార్ వాటర్ అవి?
285 స్టార్ట్ అయింది, ఇంకా 320 వరకు వేసాం.
సార్
అట్లనే సేమ్ అదే వాటర్ మెయింటైన్ అయింది.
ఓకే, గ్రేట్. అది సార్ మీ ఊరు మీ పేరు చెప్తారా సార్?
మా ఊరు సిరిపురం, మర్పల్లి మండల్, మోమిన్పేట దగ్గర.
జిల్లా వికారాబాద్ జిల్లా సార్?
వికారాబాద్ జిల్లా అండి.
మీ పేరండి?
నా పేరు రామ్మోహన్.
Thank you sir. Sir మా సర్వే మీకు సాటిస్ఫాక్షనే కదా సార్?
100% అండి.
మీరు జియాలజిస్టులను అయితే నమ్మడానికి అవకాశం ఉందంటారు కదా?
అందుకే మిమ్మల్ని
<laughs>
అప్రోచ్ అయినామండి.
Thank you, thank you అండి. మంచి వాటర్ వచ్చినాయండి. మీరు డెప్త్లో వచ్చిన వాటర్ కాబట్టి మీకు లైఫ్ లాంగ్ ఉంటాయి సార్ ఈ నీళ్ళు. ఈ వాటర్ నమ్ముకొని మీరు లాంగ్ పీరియడ్ క్రాప్స్ అంటే ఏదైనా కానీ తోటలు ఉంటాయి కదా సార్, ఆ వాటర్ వాడడానికి కూడా మీకు పనికి వస్తాయండి.
ఓకే, అవును.
మీది బెసాల్ట్ రాక్ కాబట్టి సార్, ఆ బెసాల్ట్ రాక్ లోపల డీపర్ జోన్సే వస్తాయి సార్ నీళ్ళు.
ఓకే ఓకే.